అతను ఒక పక్కా వ్యాపారి. సమాజం మీద బాధ్యత లేదు, పేదల బాధలు తెలియవు. అతనిలో నరనరాన పెత్తందారీ పోకడలు నిండిపోయి ఉన్నాయి. అసలు అతని చరిత్రే నేరమయం. శివశివాని స్కూల్ విన్యాసంతో పాటు సింహాద్రిపురం పోలీస్ స్టేషన్లో ప్రకాష్ బాబు అనే ఎస్ఐ మీద దాడి చేసిన దౌర్జన్యకాండ కూడా మనవాడి చరిత్రలో రాసి ఉంది. కర్మ ఏంటంటే ముఖ్యమంత్రి హోదాలో సింహాద్రిపురం పోలీస్ స్టేషన్ కొత్త బిల్డింగ్ను జగన్ ప్రారంభించడం. అసలు జగన్ మీద ఉన్నన్ని కేసులు, ఛార్జ్ షీట్లు ఏ ముఖ్యమంత్రి మీద ఉండి ఉండవు. శివశివాని స్కూల్లో పేపర్ లీకేజ్ కేసు కావచ్చు, సింహాద్రిపురం పోలీస్ స్టేషన్లో దాడి కావచ్చు, ఇవన్నీ జగన్కి నెట్ ప్రాక్టీస్ లాగా ఉపయోగపడ్డాయి. తండ్రి అధికారంలోకి రాగానే జగన్ స్వైర విహారం మొదలైంది. దోచేయడం దాచేయడమే ఎజెండాగా 2004 నుంచి 2009 వరకు రెచ్చిపోయాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి క్యాబినెట్ మంత్రిగా ఉన్న శ్రీ శంకర్రావు గారు, మాజీ మంత్రి శ్రీ ఎర్రంనాయుడు గారు హైకోర్టులో వేసిన పిటిషన్లతో ఈ 840 జగన్ దోపిడీ బట్టబయలైంది. ఈ రోజుకి జగన్ మీద సిబిఐ వేసిన ఛార్జ్ షీట్లు 11, ఈడీ కేసులు 9, నేరపూరిత కుట్ర, క్రిమినల్ కాన్స్పిరసీ, మోసం, చీటింగ్, నేరపూరిత నమ్మక ద్రోహం, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, లెక్కలు తారుమారు చేయడం, ఫాల్సైజేషన్ ఆఫ్ అకౌంట్స్, క్రిమినల్ మిస్కండక్ట్తో పాటు అవినీతి నిరోధక చట్టాల కింద ఈ కేసులు నమోదయ్యాయి. పారిశ్రామికవేత్తలను, పెట్టుబడిదారులను బెదిరించి క్విడ్ ప్రోకోలకు పాల్పడి సూట్ కేసు కంపెనీలతో 1,00,000 కోట్లు మూటగట్టుకున్న ఈ వ్యక్తి ఎవరు అంటే చిన్న పిల్లాడు అడిగినా చెప్తాడు, జగన్ మోహన్ రెడ్డి అని. ఇన్ని రకాల నేరాలు చేసిన వ్యక్తికి, బాబాయ్ హత్య కేసులు నిజాలు దాచేస్తూ అనుమానితులకు వంతపాడే వ్యక్తికి రాష్ట్రాన్ని పాలించే అర్హత ఉందా? ముఖ్యమంత్రి అయ్యాక కూడా కేసుల నిమిత్తం కోర్టులకు తిరగడం, వాయిదాలు అడగటం ఆయనకి నామోషి కాకపోవచ్చు. పొరుగు రాష్ట్రాల వారి దగ్గర మనకు నామరదా కదా చెప్పండి. జగన్ ఇప్పటికీ 3000కు పైగా వాయిదాలు తీసుకుని రాష్ట్రాన్ని పాలిస్తున్నాడని న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఒక్కసారి ఆలోచన చేయండి. నేరాలు మోసాలతో పెత్తనం చేస్తున్న వ్యక్తి ఓవైపు, సర్వం సమాజం కోసం ఇచ్చేసేంత త్యాగనిరతి కలిగిన నిస్వార్థ సేవకుడు మరోవైపు. 3000 మంది కౌలు రైతులు ఆంధ్రప్రదేశ్లో ఆత్మహత్యలు చేసుకున్నారని తెలియగానే చలించిపోయి స్వార్జితం నుంచి 5 కోట్ల రూపాయలను ఇచ్చిన నిజమైన నాయకుడు పవన్ కళ్యాణ్. కౌలు రైతుల దగ్గరికి వెళ్ళి వారి కష్టాలు తెలుసుకుని 1,00,000 రూపాయల చొప్పున సాయం చేశారు. వారి బిడ్డలకు చదువు, ఉపాధి కల్పించాలనే ఆలోచనలు చేస్తున్నారు. దేశాన్ని కంటికి రెప్పలా కాపాడే సైనికుల గురించి, వారి కుటుంబాల సంక్షేమం కోసం కేంద్రీయ సైనిక బోర్డుకు ₹1 కోటి విరాళం అందించారు. సైనికులన్నా, ఆ విభాగం నుంచి వచ్చిన వారన్నా పవన్ కళ్యాణ్ గారికి అమితమైన గౌరవం. ఎన్నో సందర్భాల్లో తనను కలిసిన అభాగ్యులు, దివ్యాంగులు, అనారోగ్యంతో బాధపడేవారు కలిస్తే హృదయంతో స్పందించి వారి సమస్యలు తెలుసుకున్నారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే అప్పటికప్పుడు సాయం అందించేవారు. కొందరు తమకు శాశ్వత ఉపాధికి ఏదైనా మార్గం చూపించమంటే అందుకు తగిన విధంగానూ స్పందించారు.
Pawan Kalyan గారి సేవా తత్పరత స్వచ్ఛంద సంస్థలను సైతం కదిలించింది. తదేకం ఫౌండేషన్ ముందుకు వచ్చి దివ్యాంగులకు ట్రైసైకిళ్ళు, ఆడపడుచులకు కుట్టి మిషన్ లాంటివి అందించాయి. ప్రజలందరికీ సవినయంగా విన్నవిస్తున్నాను, స్వార్థం, నేరం, మోసం, అరాచకం, దౌర్జన్యం ఇలాంటి మాటలకు మనిషి రూపం ఇస్తే అది జగన్మోహన్ రెడ్డి. నిస్వార్థం, సచ్చీలత, మానవత్వం, సేవాగుణం, సామాజిక దృక్పథం లాంటి మాటలకు రూపం ఇస్తే అది పవన్ కళ్యాణ్. జగన్ గురించి మీకు జస్ట్ ఒక ట్రైలర్ చూపిస్తేనే ఇన్ని ఘోరాలు బయటపడుతుంటే వాళ్ళ దౌర్జన్య యాత్రకు అడ్డుకట్ట వేయడం మీ చేతుల్లో ఉంది. ఇలాంటి వ్యక్తిని మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం వైపు రాకూడదని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే పవన్ కళ్యాణ్ గారు వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని 2 ఏళ్ల కిందటే ప్రతిజ్ఞ చేశారు. ఎన్డీఏ కూటమి ద్వారా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఒక జట్టుగా ఏర్పడ్డాయి. పొత్తును గెలిపిద్దాం, రాష్ట్రాన్ని కాపాడుకుందాం. జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై హింద్.